నమస్కారం. సిటీ కేబుల్ సిపిసి న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజల అర్జీలకు త్వరితగతిన నాణ్యమైన పరిష్కారాన్ని అందించాలి. అధికారులకు జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ఆదేశం. బీసీ సామాజిక వర్గాల సమస్యల పరిష్కరించడంతో పాటు వారి ఆమోదయోగ్యమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే ఆమోదించాలి. ధర్నా కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకుల డిమాండ్. ప్రొద్దుటూరులోని చైతన్య స్కూల్ ఎదుట రోడ్డు ప్రమాద మృతుని బీసీ సామాజిక వర్గాల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి ఆమోదయోగ్యమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే ఆమోదించాలని బీసీ సంక్షేమ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ సంక్షేమ సంఘం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిబాబు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించి జనాభా దామాషా మేరకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల విధానాన్ని తీసుకురావాలని అన్నారు. మహిళా రిజర్వేషన్లలో ఓబీసీ మహిళలకు సబ్ కోటా వెంటనే అమలు చేయాలని కోరారు. విద్య, ఉద్యోగాలలో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్లలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, బీసీ ఉద్యోగులకు పదోన్నతుల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థులకు 100% ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టాలని తెలిపారు. యువత, విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. ఈ మేరకు ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని కోరారు. జాతీయ స్థాయిలో ఓబీసీ సబ్ ప్లాన్ అమలు చేయాలని, ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు బీసీల గురించి ఎన్నో హామీలు ఇచ్చిన చంద్రబాబు ఇంతవరకు తమకు చేసిన మేలంటూ ఏమీ లేదని విమర్శించారు. తమ డిమాండ్లను విస్మరిస్తే రాష్ట్రంలోని బీసీలు కూటమి ప్రభుత్వాన్ని కూలదోస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ మహాసభ వ్యవస్థాపకులు అవ్వారు మల్లికార్జున, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు శ్రీనివాసులు, ఇంకా వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అగ్రకులాలకు 5% రిజర్వేషన్ వెంటనే అగ్రకుల రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తున్నారు. అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప కలెక్టర్ కార్యాలయం నందు ఈ మహా ధర్నాకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, print and electronic media and కార్యకర్తలకు, బీసీ సోదరులకు, బీసీ సోదరీమణులకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కుల గణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి. ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు. 5% ఉన్నటువంటి అగ్రకులాలకు వెనుకబడి ఉన్నారని 10% రిజర్వేషన్ చేయడం చాలా దౌర్భాగ్యం. బీసీలందరూ దీన్ని గమనించి ఈ గతంలో ఎలా జరిగిందో కాదు, ఇప్పుడు మాత్రం ఇంకా రాబోయే కాలంలో బీసీలకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు. కాబట్టి ప్రతి కార్యాలయం, కలెక్టర్ కానీ, కలెక్టర్ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ముట్టడించేందుకు సన్నాహాలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిర్బంధం చేయాలి. లేదంటే కనుక బీసీలకు ఉద్యోగాలు ఉండవు. గతంలో ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్కుల్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. 5% ఉన్నటువంటి 10% రిజర్వేషన్ ఏంటి? 56% ఉన్నటువంటి బీసీలకు 27% ఏంటి? ఇది ఎంత దౌర్భాగ్యం. అగ్రకుల రాజకీయాలు ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలి. బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే 2019 2024 వరకు అధికారాన్ని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గతే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు.